ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ హ్యాపీ వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ రామకృష్ణ ఆధ్వర్యంలో కడపలో జరగనున్న మహానాడుపై వెంకటగిరి పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో సమావేశం విజయవంతంగా పూర్తవుతుందని వెంకటగిరి నుంచి వేలాది మంది మహానాడుల్లో పాల్గొంటారని ఎమ్మెల్యే ఎమ్మెల్యేల రామకృష్ణ అన్నారు ఈ కార్యక్రమంలో పరిశీలకులు శ్రీనివాసులు రెడ్డి సీనియర్ నాయకులు జిన్ను రమణయ్య మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు వెంకటగిరి డక్కిలి బాలాయిపల్లి మండలాల అధ్యక్షులు పప్పు చంద్రమోళు రెడ్డి పోలంరెడ్డి కోటేశ్వర రెడ్డి రాయి మస్తాన్ నాయుడు సీనియర్ నాయకులు సిసి నాయుడు సత్యనారాయణ తెలుగు తమ్ముళ్ళు ఉన్నారు మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండల రామకృష్ణ పరిశీలకులు శ్రీనివాసులు రెడ్డిని సెల్వ కప్పి సన్మానించారులైజ్ చేయాలనే దాంతోనే ఈరోజు మీటింగ్ పెట్టిన అందరూ కూడా వచ్చినారు ఏ మండల నుంచి ఎన్ని బస్సులు ఇవ్వాలి ఎంతగా వస్తారని చెప్పి ఐదు వేల మంది విధంగా ప్లాన్ చేస్తున్నాం ఖచ్చితంగా ఐదు వేలు తప్పకుండా కడప మీటింగ్ ఉపయోగంగా ఏర్పాటు చేస్తాం ఇరవై తొమ్మిదో తారీఖు ఐదు వేల మంది ఇక్కడికి పోయి ప్లాన్ చేస్తున్నట్టు తెలియజేస్తాం ప్రతి సంవత్సరం మహానాడు పెట్టుకోవటం ఎనభై మూడో సంవత్సరంలో ఆనాడు జరిగిన ఎన్టీ రామారావు దగ్గర నుంచి స్టార్ట్ అయింది దానికి వెంకటగిరికి దానికి సంబంధించిన పంపించడం దాని ఏర్పాట్ల గురించి ఈ నియోజకవర్గానికి రావడం అదృష్టంగా భావిస్తున్నాను ఎందుకంటే ఇక్కడ గురుగులు రామకృష్ణ గారు ఒక మంచి ఎమ్మెల్యే మూడోసారి ముచ్చట గెలిచాడు ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకునే ఓడించినటువంటి ఒక సింహం రామకృష్ణ గారు అని చెప్పి ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా ఎప్పుడు ప్రజలతో ఉంటాడు అందరితో ఆప్యాయంగా పలకరిస్తాడు అందుకనే ఇక్కడ రేట కూడా ఒక ఆనందం వచ్చాం మధ్యలో రోడ్డు బాగాలేదు ఎమ్మెల్యే గారు కొంచెం బాగు దానివల్ల ముక్కాలు గంటలు లేట్ అయ్యింది అర్జెంటుగా రోడ్డు వేయించండి మీరు ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మూడు రోజులు మూడు రోజుల్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచ్చి మన ప్రతినిధులు అంటే వార్డ్ మండలాధ్యక్షులు మన పార్టీ అనుబంధ సంఘాల నాయకులు అదే రకంగా బూత్ కన్వీనర్లు అదే రకంగా అన్ని విభాగాల ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆ రెండు రోజులు రావాలి ఇరవై తొమ్మిదో తేదీ అయితే ఒక భారీగా సభతో ఈసారి కానీ వినే రీతిలో ఒక బ్రహ్మాండమైనటువంటి సభ జరపాలని చెప్పి మన పార్టీ నిర్ణయించింది మన ఆల్ ఇండియా అధ్యక్షులు మన ప్రజల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ లోకేష్ గారు ఉంటారు అదే రకంగా ఆ సభకి వెంకటగిరి నియోజకవర్గం నుంచి అన్ని మండలాలు వెంకటగిరి రూరల్ అండ్ టౌన్ మొత్తం కలిపి దాదాపు ఐదు వేల మంది అని చెప్పి ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది అదే రకంగా మా ఇక్కడ మీకు అర్థర్గా ఉన్నటువంటి మా ఎన్ని రౌడ గారు చెప్పడం జరిగింది ఐదు వేల మంది ఇక్కడి నుంచి ఉదయాన్నే అంటే మధ్యాహ్నం మూడు గంటలకి మన ప్రాంగణానికి చేరాలి ఆ కడపలో జరిగే సభలై ఆ బహిరంగ సభను విజయవంతం చేస్తే ఈరోజు ప్రతి ఊరి నుంచి కూడా నెల్లూరు నుంచి కానివ్వండి శ్రీకాకుళంతో చూసుకుంటే ప్రతి దగ్గర కార్యకర్తలు అంత ఉత్సాహంగా ఇప్పుడు కడపలో ఈ మధ్య కాలంలో ఎప్పుడు జరగలేదు జనరల్గా అంటే వాళ్ళదనే పేరు వాళ్ళది వాళ్ళు మందైంది అందుకని అక్కడే పెట్టాలని అందరూ కోరటం అక్కడే పెట్టడం అక్కడే భారీ లక్షలాది మందితో జన సమీకరణ ఏ కార్యకర్తలు అయితే ఈరోజు ఎంత ఆనందంగా ఉన్నారో ఈరోజు చెప్పిన వాటిల్లో ఈ రాష్ట్రాన్ని సర్వనాశం చేసి వెళ్ళిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం అప్పు కూడా పుట్టిన పరిస్థితుల్లో అనుభవపరుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రానికి రావడం అన్నిట్లో ఈరోజు ఫ్యాక్టరీ తీసుకొచ్చే దాంట్లో అన్నింటిలో ముందుండడం రాజ్యానే లేకుండా ఇక్కడ జరిపినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు అమరావతికి మొన్న మన ప్రధాని తీసుకొచ్చి దాన్ని మళ్ళీ డీ శంకుస్థాపన చేయడం పనులకి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవం చేసే పనులు అందుకే అందరం కూడా అందరం కలిసి మీరందరూ ఐదు వేల మంది అన్నారు నాకు వెంకటగిరి మీద ఇంకా ఎక్కువ అభిమానం ఉంది వెంకటగిరి వాళ్ళు ఐదు వేలంటే కనీసం ఒక వెయ్యి ఎక్కువగా వస్తారనే నమ్మకం ఉంది కానీ నాకు తప్పు వస్తారని చెప్పి డౌట్ అయితే లేదు ఎందుకంటే వాళ్ళకి ఎలా చేయాలి బస్సులు ఎలా సమకూర్చాలి అనేది ఎమ్మెల్యే గారితో మాట్లాడుకున్నాం అందరం మాట్లాడుకున్నాం అదే రమణ గారు మేము మాట్లాడుకున్నాం నిన్న ముఖ్యంగా నారాయణ గారితో మాట్లాడే మంత్రి గారితో అంటే ఎలా చేయాలంటే అక్కడ ఎన్ని బస్ ఉండే కనుక్కో అక్కడ మాట్లాడి నాతో మాట్లాడు ఎలా ఏర్పాటు చేయాలో మనకి చేస్తామని చెప్పి నేను నారాయణ గారు అదే రకంగా ఆన రామారాయణ రెడ్డి గారు ఇద్దరు మాట్లాడటం జరిగింది అదే మీ ఎమ్మెల్యే గారితో చెప్పడం ఈరోజు మీ అందరిని కూడా పార్టీ ముఖ్య నాయకుల్ని అన్ని మండలాల నాయకుల్ని అదే రకంగా ఈరోజు టౌన్లో నాయకుల్ని మిమ్మల్ని కలుసుకోవడం అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా అదే విషయంలో నిన్న రామనారాయణ గారు అన్నారు అంటే ముందుగా అందరం మాడతాం అంటే మూడు గంటలు స్టార్ట్ అయితే బాబు గారు వచ్చి లోపల బాలకృష్ణ గారు ఉంటారా అన్నారు బాలకృష్ణ గారు లేరు సార్ బాలకృష్ణ గారు ఇతర దేశాల షూటింగ్లో ఉండాలని చెప్పడం జరిగింది అందుకే అంటే ఆయన ఉంటే ఇంకా బాగుండేది ఆ హుషారు కానీ ఆ హుషారు భర్తీ చేయడానికి లోకేష్ గారు ఉన్నారు ఇబ్బంది లేదు అదే రకంగా మన చంద్రబాబు నాయుడు గారు ఈ సభని ఎంత విజయంతో చేస్తారో అంత మన పార్టీ ఇంకా బలపడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా ఈరోజు వైసీపీ వాళ్ళు ఏదో మాడుతున్నారు అంటే పగటి కళ్ళకి అంటున్నారు ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఒక మాట నేను విజయవాడలో ఉంటా నన్ను అరెస్ట్ చేయమంటున్నాడు అసలు ఆయన ఎవరు అరెస్ట్ చేస్తున్నారు ఆయన గురించి ఎవరు చెప్పారు ఇక్కడ ఆయన గురించి పట్టించుకునేది ఎవరు ఆయనకే ఆయనే చెప్పుకుంటున్నాడు పార్టీ వాళ్ళు అదే అపోజిషన్లో తెలుగుదేశం పార్టీ సంవత్సరంలో నెల్లూరు జిల్లాలో వైసీపీ లీడర్లు ఆ రోజు ప్యాంటు తడిపించాం ఈరోజు దిక్కు లేదు వాళ్ళకి మాట్లాడేదానికి స్టేట్మెంట్ ఇచ్చేదానికి మనిషి లేరు అలా అలా అయిపోయింది ఆ పార్టీ ఈరోజు కానీ ఇంకా ఆ పార్టీ వచ్చే ప్రసక్తే లేదు చేసేదే లేదు మన కార్యకర్తలకు ఎలా చేయాలి ఎలా మన కార్యకర్తలని మళ్ళీ పైకి తీసుకురావాలి ఎలా బలపత్తి చేయాలి అనే పరిస్థితిలో ఈరోజు ఆలోచనలు ఉన్నాం అప్పుడు రామకృష్ణ గారు దాని ఆలోచనలో ఉన్నారు లోకేష్ గారు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు నేను దైవంగా బాలే నేను భావించేటటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఉన్నారు అందరూ కూడా ఆ ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది కార్యకర్తలు కూడా బలవంతం చేస్తుంది చేసి తీరద్ది కార్యకర్తలని ఆదుకుంటుంది మీ ఎమ్మెల్యే గారు గట్టి ఎమ్మెల్యే గారు ఆయన కూడా మీ అందరూ ఆదుకుంటాడు మీరందరూ కూడా ఇదే ప్లాన్తో అందరు కూడా వస్తే వెంకటగిరి సత్తా చాటాలని చెప్పి కూడా మీ అందరూ కోరుకుంటు ఈ మూడు రోజులకు సంబంధించినటువంటి ఏర్పాట్ల మీద ఇప్పటికే రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు మినీ మహానాడులో కార్యకర్తలు నాయకులు ప్రజలతో చర్చించాం అయితే రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈ నియోజకవర్గాన్ని నుంచి రెండు రోజుల పాటు ఇరవై ఏడు ఇరవై తేదీలో జరిగేటువంటి రాష్ట్ర ప్రతినిధుల సదస్సుల్లో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ మండలానికి సంబంధించి అన్ని విభాగాల అధ్యక్షులు అదేవిధంగా కస్టడీఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు స్థాయి కన్వీనర్లు భూతి స్థాయి కమిటీ వాళ్ళు అందరూ కూడా నియోస్ వర్గా నుంచి ఆరు మండలాలు టౌన్ నుంచి ఏడు మండలాల వారీగా కూడా అందరూ కడప జిల్లాకి తరలి రావాలనే ముఖ్య ఉద్దేశంతో మరి ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహిస్తున్నాం దీనికి సంబంధించి ముందు నోడా చైర్మన్ గారు